Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సో ఒక్కసారి కూడా నీకు అనుమానం రాలేదా?
అంటే నాకు ఎట్లా చెప్పిండంటే, నువ్వు లేనిది నేను లేను, కావాలంటే నా ఫోన్ చూసుకో అని చెప్పి ఫోన్స్ నా దగ్గర పెట్టి వెళ్ళడం.
ఓ, అది కూడా జరిగింది.
ఇంకా నేను మా ఇంటికి తీసుకెళ్తా అంటే నేనే ఇట్లా ఇప్పుడు మ్యారేజ్ కాని అమ్మాయి ఇంటికి వెళ్ళింది అనుకో, ఇప్పుడు చుట్టుపక్కల ఉన్నోళ్ళు ఏమనుకుంటారు, విలేజెస్లో ఎవరో ఏందో ఎందుకు వచ్చిందో అన్ని డీటెయిల్స్ ఎట్లా మ్యారేజ్ అయితే వెళ్తా కదా అన్నట్టు హోప్లోనే ఉన్నా నేను.
Last year okay. అసలు నీకు ఎప్పుడు తెలిసింది? ఆయన చెప్పాడా?
లేదు లేదు, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి విలేజ్కి వెళ్ళినా నేను, ఫెస్టివల్ ఉందని చెప్పి.
ఇతరులతో వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి.
ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అంటే నార్మల్గా వాళ్ళ ఇంటికి వెళ్తుంటా నేను ఎప్పుడైనా, మమ్మీ ఎప్పుడైనా తిట్టినా కొట్టినా దగ్గరనే కాబట్టి నేను వెళ్తుంటా వాళ్ళ విలేజ్కి. వాళ్ళ విలేజ్కి వెళ్తుంటే ఇట్లా చెప్పింది నాకు, వాళ్ళ అంటే వాళ్ళ వైఫే వచ్చింది ఇక డైరెక్ట్.
ఓ
ఇంతకుముందు తన నా ఫొటోస్ తను ఫోన్లో ఉన్నాయి కాబట్టి చూసి, ఎవరు నువ్వు, మనోజ్ వాళ్ళ ఫోన్లో నువ్వు ఎందుకున్నావు మా భర్త అని, నీకు అన్న అక్క జోక్ చేయక అక్క అన్న నేను. ఏ పిచ్చా పిచ్చి అన్న చూడని చెప్పి ఫొటోస్ చూపించింది నాకు.
సో అప్పుడు నమ్మావు?
అప్పుడు నమ్మిన.
మీ ఇద్దరికి తగాదా అయిందా? గొడవ వేసుకున్నారా బాగా?
ఇంకా తను నన్ను కొట్టింది, నేను తనను కొట్టిన.
ఓ my God.
అప్పటికైనా మేము ఇట్లా కొట్లాడుకుంటున్నాం అని చెప్పి మా ఫ్రెండ్స్ కాల్ చేస్తే ఇట్లా ఇంకా ఓకే వస్తున్నా అని చెప్పి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని రాలేదు.
అసలు ఇట్లా ఎట్లుంటారు మౌనిక మగవాళ్ళు? ఆల్రెడీ పెళ్ళయిందని కూడా తెలిసి కూడా ఒకవేళ ఆ లవ్ ఎఫెక్షన్ అక్కడ దొరకపోతే ఇంకొక అమ్మాయిలో చూసుకున్నారే అనుకో, సో పలానా నా లైఫ్ ఇది, సో అది ఓకేనా నీకు అని ఒక మాట అంటే ఏం పోయింది?
నాకు కనీసం చెప్పినా నేను తనతో అంతగా నేను డీప్గా వెళ్ళకపోయేదాన్ని. కానీ నాకు ఇప్పటికైనా యాక్సెప్ట్ చేయట్లేదు చూడు, దానికి షాక్ అవుతున్నా నేను.
పెళ్ళాం ఉంది, పిల్లలు ఉన్నారు కూడా ఎక్సెప్ట్ కూడా చేయట్లేదు ఇప్పటి వరకు.
ఇప్పటికైనా యాక్సెప్ట్ చేయట్లేదు.
మహానుభావుడు అంటే అసలు అంత గొప్ప పని చేశాడని అంత ఇదిగా కూర్చుంటున్నాడు ఆయన. నువ్వేం మాట్లాడతలే అంటే నీ వైపు నుంచి తప్పుంది కదా.
అంటే నేను ఫస్ట్ అతను నన్ను లవ్ చేస్తారు, నేను యాక్సెప్ట్ చేస్తాను, నేనేం ఎక్స్పెక్ట్ చేయలేగా మేడం.
ఇప్పుడు ఉన్నా సరే నాకు కావాలంటున్నావు కదా.
అంటే ఇప్పుడు చాలా మంది అబ్బాయిలు ప్రపోజ్ చేస్తారు, కానీ తన మీద పోయినంత ఫీలింగ్ వేరే వాళ్ళ మీద వెళ్ళదు కదా మేడం.
ఇప్పుడు కాదమ్మా, ఆల్రెడీ పెళ్ళైపోయిందని మీ ఇద్దరికి గొడవలైన వాళ్ళ ఆవిడతోటి నీకు ఇప్పుడే కన్ఫర్మ్ గా ఉంది అని తెలుసు కదా నీకు కూడా.
కానీ తన నోటితో చెప్పొచ్చు కదా. నేను ఇప్పటికైనా ఏమనుకుంటున్నా అంటే తన నోటితోటి అవును నాకు ఇట్లా అయిపోయింది ఏమనుకోకు, ఓకే ఒక సారీ, అది ఒక్కటని చెప్తే నేను సరే ఓకే వీడేంది వీడు కాకపోతే వీని తాతలు వస్తారని నేను సైలెంట్ అయిపోతా.
అదే కదా.
కానీ ఇప్పటికైనా వాడు చెప్పనందుకు షాక్ అవుతున్నా నేను.
ఏంటి ఇప్పుడు ఉన్న అంటే ప్రెసెంట్ ఉన్న వైఫ్ అండ్ కొడుకు కూడా అతని సొంత కదా, ఎవరితో అయినా మళ్ళీ అక్రమ సంబంధం ఉందా?
లేదు, లేదు. లేదు లేదు, సొంతమే.
సొంత పెళ్లి చేసుకున్న వాళ్ళే కదా.
సొంతం.
మరి అది ఓపెన్ అయిపోయినప్పుడు చెప్పుకుంటే బాధ ఏంటి ఆయనకి? ఇప్పుడు నువ్వు ఎట్లయినా ఉన్నా నాకు పెళ్ళా ఉంది బాబున్నాడు అని చెప్పినా కూడా నువ్వు ఎస్ అంటున్నావు కదా, ఆయనకి ఏంటి బాధ?
చెప్పట్లేదు. అదే యాక్సెప్ట్ చేయట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కాలేదే అని అంటుండు ఇప్పటికైనా.
వాళ్ళ పెళ్లిళ్ళ ఫోటోలు చూసావా నువ్వు?
పిల్లల ఫోటోలు చూసినా, పెళ్లి ఎంగేజ్మెంట్ ఫోటోస్ చూసినా మేడం.
పెళ్లి జరిగింది ఫోటో. ఓకే,
సరే పెళ్లి ఫోటోలు అంటే కొంచెం, కానీ ఎంగేజ్మెంట్ ఫోటోలు అయితే మారరు కదా మేడం.
వాళ్ళు ఎక్కడ ఉంటారు? ఇక్కడే ఉంటారు.
వాళ్ళు ఇక్కడనే ఉంటారు మేడం.
డైలీ కలుస్తున్నాడు ఇప్పటికి కూడా?
ఇప్పుడు అంటే నాకు తెలిసిందని చెప్పి రూమ్ కాల్ చేసి వెళ్ళిపోయిండు వాళ్ళ విలేజ్కి. నాకు ఇంకొక షాక్ ఏంటంటే వాడు ఇప్పటికైనా నువ్వే కావాలని నన్ను అంటుండు.
సో ఇక్కడ ఉన్నప్పుడు ఫ్యామిలీతో ఉండడు, సింగిల్ గా ఉంటాడు.
లేదు సింగిల్ గా ఉంటాడు.
అట్లా నమ్మించాడు అనమాట.
నమ్మించాడు. ఇంకా సింగిల్గా ఉంటుందిగా అని చెప్పి నేను రూమ్లోకి వెళ్ళి బట్టలు వాష్ చేసడం, ఇంకా ఏమన్నా వండి పెట్టడం, ఇంకా రూమ్ క్లీన్ అట్లా. ఎప్పుడన్నా ఫెస్టివల్స్ ఉంటే మా మమ్మీ ఒక అంటే తనకి గిట్లా ఫాదర్ చనిపోయిండు, మా మమ్మీ ఒకటి ఉందా అని వెళ్ళడం, అట్లా కొంచెం నమ్మించిండు.
సరే ఇప్పుడు నిజం తెలిసింది కదా, నువ్వేమనుకుంటున్నావు?
ఇప్పటికైనా నాకు అతనే కావాలనుకుంటున్నాను.
చూడు సుజాత.
సరే మరి వాళ్ళ వైఫ్ ఎలా?
మరి
అంటే ఇప్పుడు మరి నన్ను గిట్లా మోసం చేసింది కదా మేడం.
చేశాడు. బట్ ఇప్పుడు పెళ్లి చేసుకొని ఆయనకు ఆవిడకు పిల్లుంది. నువ్వు ఆవిడ గురించి కూడా ఆలోచించాలి కదా!
ఇప్పుడు మరి నాకు గిట్లా మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పి ఒప్పియడం ఎందుకు మరి?
అవును. ఇప్పుడు ఆయన అలాంటి వాడని నీకు తెలిసినప్పుడు నువ్వేం చేయాలి?
కానీ ఇప్పుడు తన్నోటితో చెప్పాలి కదా మేడం నాకు మ్యారేజ్ అయిందని.
చెప్పుడు. అరే నిన్ను ఎంత భార్యను వదిలేసి ఇక్కడికొచ్చి నిన్నింత నమ్మించి నిన్ను వాడుకున్నాడు నిజం, ఓకే.
ఎందుకు? ఇంటికి వెళ్తా.
నిన్ను మోసం చేశాడు. బట్ నీకంటే మోసం అక్కడ జరిగింది కదా! అక్కడ ఒక బాబున్నాడు కదా!
అంటే ఇప్పుడు నేను అతన్నే నమ్ముకొని ఉన్నాగా మేడం ఇన్ని రోజులు.
మరిప్పుడు ఆవిడ పరిస్థితి ఏంటి కూడా ఆలోచించాలి కదా! ఇప్పుడు అదే పొజిషన్‌లో నువ్వు ఉన్నావనుకో, నీది లవ్వే నేను కాదనట్లేదు. బట్ అక్కడ ఒక ఫ్యామిలీ ఉంది కదా! నువ్వు అడుగు, నీకు ఆ రైట్ ఉంటది.
అంటే ఇప్పుడు తను వద్దంటే నేను సూసైడ్ చేసుకుంటే మా మమ్మీ ఒక్కతే అవుతుంది కదా మేడం.
నువ్వు గల్ల పట్టుకొని అడిగే రైట్ నీకుంటది. సూసైడ్ చేసుకోవడం ఒక్కటి పరిష్కారం కాదు కదా!
ఇప్పుడు మరి నాకు అదే కావాలి కదా మేడం.
పెళ్ళికి. ఏది?
నాకు ఇప్పుడు అతనన్నా కావాలా?
ఏ చిన్న సమస్య వచ్చినా అసలు మీకు ముందు ఒకటే దారి, సూసైడ్ సూసైడ్.
ఇప్పుడు
ఇప్పటికే చేతులు కోసేసుకున్నది. అసలు ఆ పని ఎందుకు చేసినావు?
ఇప్పటికైనా
అసలు ఎట్లా జరిగింది అది? ఎందుకు కోసుకున్నావు చేతులు?
అంటే సడన్గా నాకు మ్యారేజ్ అయిపోయిందని చెప్పి వాళ్ళ వైఫ్ ఫోటో చూపించడం నాకు కొంచెం షాకింగ్. ఏంది ఇది నిజమేనా అని. ఇంకా నేను ఆ సెకండే వచ్చి ఇంకా సూసైడ్ చేసుకున్నా. మా ఫ్రెండ్స్ చూసి హాస్పిటల్కి తీసుకెళ్ళి.
అరే ఏ దేనికైనా అదొక్కటేనా పరిష్కారం? మన జీవితం, మన లైఫ్ గెలిచి చూపించాలి రా అతనికి.
నువ్వు అనుకోవచ్చు కదా!
నువ్వు
అది నాకొక గుణపాఠం. నీ కళ్ళ ముందు నేను ఇంకా ఎలా ఎలా బతుకుతానో చూడను అట్లా నీకు అనిపించట్లేదా?
సిగ్గుపడాలి నిన్ను చూసి ఫ్యూచర్ లో ఎందుకు వదిలేసుకున్నాను.
మీరేమన్నా చెప్పండి మేడం, నాకు వాడే కావాలి.
అట్లా అనుకుంటే ఎట్లా? ఇప్పుడు అంత మూర్ఖంగా ఆలోచించకూడదు. <smacks lips> అక్కడ పెళ్ళయింది. ఒక బాబున్నాడు.
అంటే ఇప్పుడు నేనైతే మేడం వాళ్ళ దగ్గరికి నువ్వు నన్ను లవ్ చేయి, మ్యారేజ్ చేయి అని.
ఆవిడొక ఫ్యామిలీ అరే! మోసం చేసేటోడు వస్తాడు. వాడు అవసరం ఉన్నంత సేపు తిరుగుతానే ఉంటాడు.
సరే ఏం చేద్దామని చెప్పు.
ఇప్పుడు నాకు అతనే కావాలి మేడం.
ఏం చేద్దాం? సరే అతను కావాలంటున్నా ఏం చేద్దాం? సరే మమ్మల్ని ఏం చేయమంటావు? కేసు పెడదామా?
అతన్ని
పోదామా? అడుగుదామా? వస్తాడా? పోనీ వస్తాడా? నీకోసం ఇంత గట్టిగా కూర్చున్నావు, మనం వెళ్ళి ఎంతమంది అని వెళ్ళి అడుగుతాము, వస్తాడా పోనీ?
నీకు తెలవగానే రూమ్ ఖాళీ చేసి ఎళ్ళిపోయినోడు నీ కోసం వస్తాడని ఎలా అనుకుంటున్నావు?
వదిలేసుకొని
అప్పుడు ఫైట్ చేస్తాడు కదా!
చెప్పు.
అక్కడుండి. సరే సారీ నాకు నేను అనుకోకుండా నీ ఇష్టంతో నేనిక్కడున్నాను. నాకు నువ్వంటే ఇష్టం. నాకు ఆవిడ కూడా ఉంది. ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది. నేను నిన్ను చేసుకుంటానని ఇక్కడెందుకు లేడు రూమ్‌లో?
కాదు ట్విస్ట్ ఏంటంటే ఇగో నా సొంత భార్య నా సొంత కొడుకు అని చెప్పుకోవట్లేదంట ఈ పిల్లకి. ఆ మాట ఏదో చెప్పుకోమని అంటుంది.
పెళ్లి చేసుకున్న భార్యనే చెప్పుకోనోడు నిన్నెట్లా చెప్తాడు అంటున్నాను నేను. రూమ్ ఖాళీ చేసి ఎళ్ళిపోయాడంట అమ్మాయికి తెలిసిన వెంటనే.
ఇప్పుడు ఒక్క అమ్మాయితో ఆగనోడు, ఒక అమ్మాయి అయినా అబ్బాయి అయినా
ఆ! రేపొద్దున ఈవిడ తర్వాత ఇంకొకరు గదా!
ఎవరైనా సరే ఒక్కళ్ళు ఇద్దరితో సంతృప్తి పడని ఆ లైఫ్ అక్కడితో ఆగదు. అది ఏమో రేపు ఇట్లా నువ్వు ఉన్నావేమో లైన్లో ఇంకెవరున్నారు?
అదే ఇప్పుడు నన్ను చేసిండు. ఇంకా రేపొద్దు నేను సైలెంట్ ఉంటే ఇంకొక అమ్మాయి లైఫ్ ఖరాబ్ అయితది కదా మేడం.
అదేం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు?
పిలిపియండి అంటున్నాను నేను.
పిలిపిచ్చి?
వార్నింగ్ ఇవ్వండి.
వార్నింగ్ ఇస్తే మారతాడా అలాంటోడు? రూమ్ తీసుకో రూమ్ తీసుకొని ఇంత పబ్లిక్‌గా భార్యనొదిలేసి అంత డేర్‌గొచ్చి నీకు పెళ్లి కాలేదని చెప్పి నీతో లవ్ అఫైర్ నడిపించి అంత డేర్‌గా ఎళ్ళిపోయినోడు ఇంకో 10 మందిని తీసుకొచ్చి కాదు బాబు అనంటే భయపడతాడా అలాంటోడు?
ట్రై అయితే చెయ్యాలి కదా. లేదు తీసుకొచ్చి ఒక రోజు నిజంగా ఇట్లాంటి వాళ్ళని అసలు ఆ పెళ్ళాన్ని పిల్లల్ని వదులుకొని నేను సింగిలు, నాకు ఎవ్వరు లేరు, నువ్వంటే నాకు ఇష్టం అంటే ఎట్లా అనగలరండి?
చెప్పు నువ్వు.
నాకు అర్థం కాదు. ఆడపిల్లలు ఏమైనా తేరకు కనిపిస్తున్నారు వీళ్ళకి? నాకు అర్థం కాదు. ఒకవేళ ఉంటే ఉన్నారు అని చెప్పుకోవాలి కదా, ఎందుకు అబాస్పాలు చేస్తారు ఆడపిల్లల జీవితాలు? తన లైఫ్ ఏదో తను చూసుకుంటది కదా. ఆవిడన్నది కూడా కరెక్టే.
మళ్ళీ అలాంటి వాడి కోసం నాకు వాడే కావాలనుకోవడం కరెక్ట్ కాదు అని అంటున్నాను.
ఓకే మేడం. ఇప్పుడు నేను వదిలేస్తా. ఇట్లా నాలాగా ఇంకొక అమ్మాయి లైఫ్ ఖరాబ్ చేయరని మీరు గ్యారంటీ ఇస్తారా?
ఎవరు చెప్పలేమమ్మా. అట్లాంటి క్యారెక్టర్లు వందల్లో వేలల్లో తిరుగుతున్నారు హైదరాబాదుల్లో. ఈ రోజు ఆ క్యారెక్టర్ ఒకటి బయట పెట్టినావు నువ్వు.
ఆడపిల్లలు జాగ్రత్తగుండాలనే చెప్పడం.
అంటే ఇప్పుడు నా అంతలో నేనైతే పోలేగా మేడం. 3 సంవత్సరాలు వెనకబడి లవ్ చేసి, ఇబ్బంది పెట్టి, నువ్వు లేకపోతే నేను లేనని చెప్పి, ఒక్కొక్కసారి మా అమ్మ ఫోన్ చేసి, మా అమ్మ ఫోన్ కట్ చేసి, అట్లా ఎంత సఫర్ అయిందో నాకు తెలుసు మేడం.
అప్పుడు చేయి కోసుకున్నప్పుడు వచ్చాడా?
చేయి కోసుకున్నప్పుడు స్టేటస్ మా ఫ్రెండ్స్ పెడితే చూసి, పోతే పో నాకేంది అన్నాడు ఆడు. అట్లా అంటే ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికెళ్ళి బయటికి పిలుచుకొచ్చి మస్తు తిట్టి, కొట్టి వెళ్ళిపోయినాడు ఇంకా.
అంత జాలి లేని హృదయానికి అట్లాంటి అబ్బాయి కోసం నువ్వు సూసైడ్ అంటున్నావు ఇప్పుడు.
అప్పుడు సడెన్‌గా
కోసుకుంటేనే రానోడు.
అసలు మీ అమ్మ వాళ్ళ పరిస్థితి ఏందో ఆలోచించలే.
చూడుమా అసలు బంగారం లాంటి భవిష్యత్తుని దాన్ని తీసుకెళ్ళి.
మీ నాన్న గూడా లేడు మీ అమ్మని చూసుకోవడానికి నీకేమన్నా అయితే. నువ్వు ఒక్కదానివేనా ఇంకెవరైనా ఉన్నారా?
నేను ఒక్కదాన్నే మేడం.
మరి ఆమె పరిస్థితి ఏంది? ఈ ఏజ్‌లో ఆమెకు నువ్వు అవసరం గదా!